నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.
మామూలుగా నాతో సహా ప్రతి ఒక్కళ్ళు అనుకునే మాట గురువుగారు ఇది, నేను ఇంత కష్టపడుతున్నాను, ఎందుకు నా దగ్గర డబ్బు నిలవదు అంటే, ఆఫ్కోర్స్ జాతకరీత్యా ఏమన్నా దోషాలు ఉంటే చాలామంది పరిహారాలు కూడా చేసుకున్నా కూడా ఎందుకో డబ్బు నిలవట్లేదు, ప్లస్ వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది, అప్పులు కాకపోయినా నిలవట్లేదు కదా, అది కూడా పెద్ద డ్రాబ్యాకే కదా అని ఫీల్ అవుతూ ఉంటారు. మరి వాళ్ళకి మీరు ఏమన్నా రెమెడీ చెప్పండి.
ఎస్, మనకి మనకి లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లోనూ numerology సబ్జెక్ట్లో ఫస్ట్ మన మైండ్ కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా అన్నీ కంట్రోల్ అయిపోతాయి. ఓకే, మన మైండ్ ఇలా కావాలంటే ఇలా అవుద్ది, అలా కావాలంటే అలా అవుద్ది.
ఓకే.
అది గుర్తుపెట్టుకోండి మైండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, రెండోది numerology సాంఖ్యయోగంలో ఒక అద్భుతమైన నెంబర్, ఓకే, వన్ ఫైవ్ అనే నెంబర్ని మనం yellow colour background, green colour లెటర్స్తో ఒక స్టిక్కర్ తయారు చేయించుకొని దాన్ని మనం డబ్బులు పెట్టే బీరువా, ఓకే, అది బీరువా అనుకుందాం, లేదా చిన్న బాక్స్ అనుకుందాం, బయట కనిపించేలాగా.
బయట కనిపించేలాండి. ఓకే
మా ఇంట్లో ఏ విధంగా పెట్టానో మీకు పక్కన డిస్ప్లే చేపిస్తాను, దాని ప్రకారం పెట్టుకోండి.
ఓకే.
అంటే అది చిన్న బాక్స్ అవ్వచ్చు, పెద్ద బీరువా అవ్వచ్చు, లేదా కబ్బోర్డ్ అవ్వచ్చు, what ever it may be, లేదా పోపుల డబ్బా అవ్వచ్చు.
అక్కడ కూడా పెట్టుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ మీరు డబ్బులు ఎక్కడ పెడుతున్నారో దాంట్లో దాని మీద, అంటే ఇప్పుడు మ్యాక్సిమం అన్ని యూపీఐ పేమెంట్స్ కదా, మొబైల్ మొబైల్తోనే అన్ని పేమెంట్లు.
ఓ నైస్. అవును. సో మొబైల్ మీద ఫస్ట్ అంటించుకోవాలి.
నో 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 మొబైల్కి మీకు వేరే నెంబర్ చెప్తా, అద్భుతమైన నెంబరు.
ఓకే.
ఓకే, దానికి సంబంధించిన నెంబరు దానికి అంటే మొబైల్కి ఇప్పుడు ఏంటంటే సాంఖ్యయోగంలో మొబైల్ నెంబర్ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువైపోయింది. ఓకే, దానికి కూడా మీరు ఎవరు కూడా కంగారు పడద్దు, దానికి కూడా ఒక మంచి అద్భుతమైన పరిష్కారం చెప్తాను.
ఓకే.
దాని ద్వారా మీకు కలిసి వచ్చే విధంగా కూడా మీకు ఒక మంచి అద్భుతమైన నెంబర్ చెప్తా. ఓకే, ఇది డబ్బులు మనం అంటే కొంచెం గొప్ప మనం అసలు పెట్టకుండా ఉండం కదా, చిల్లర ఖర్చులకు దేనికి దానికి ఎక్కడైతే పెడుతున్నామో ఆ స్థానంలో ఈ వన్ ఫైవ్ స్టిక్కర్ అంటించడం ద్వారా, ఓకే, ఒకటి అంటే సూర్యుడు సాంఖ్యయోగంలో, ఐదు అంటే బుధుడు, బుధ ఆదిత్య యోగం అంటాం దాన్ని.
ఓకే.
ఆరో number five, one plus five six, six అంటే శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకి డబ్బు, అంటే లిక్విడ్ క్యాష్ని ఎప్పుడు అంటే అక్షయ పాత్రలాగా ఉంచేలాగా చేస్తాడని చెప్పి ఒక నమ్మకం, ఓకే, విశ్వాసం.
ఓ
ఎప్పుడైతే మనం ఈ వన్ ఫైవ్ స్టిక్కర్ని మన బీరువా మీద, అంటే డబ్బులు ఎక్కడ పెడుతున్నాం అక్కడ అంటించడం ద్వారా ఆటోమేటిక్గా మన యొక్క అఫర్మేషన్స్ కూడా, ఓకే, నేను ఖర్చులు తగ్గించుకుంటావా అనుకుంటావా ఏమనుకుంటావో, నేను ఖర్చు పెట్టినా కూడా నాకు డబ్బు మిగలాలి అనే అఫర్మేషన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మైండ్లో.
ఓకే ఓకే.
ఆటోమేటిక్గా మీ యొక్క మైండ్ పవర్, మీ యొక్క మైండ్ పవర్ ఎంత గట్టిగా ఆలోచిస్తే అంత ఆ విధంగా ఖర్చు తగ్గుద్దా లేకపోతే ఆదాయం పెరుగుద్దా మీరే చూసుకోండి, మీరే చూడండి.
ఆదాయం పెరుగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ మీరే మళ్ళీ చెప్తారు గ్యారంటీగా ఫీడ్బ్యాక్లో, గురువుగారు ఇది పెట్టిన తర్వాత మాకు ఆదాయం పెరిగింది, ఇది పెట్టిన తర్వాత మాకు వృధా ఖర్చులు తగ్గినాయి, మాకు రూపాయి నిలబడుతుంది.
ఓకే. ఇక్కడ ఇంకొక డౌట్ గురువు గారు, ఇప్పుడు బీరువాలో మనం మనీ పెట్టడానికి మళ్ళీ లోపల ఇంకొక బాక్స్ లా ఉంటుంది, బీరువా పైన ఉంటుంది.
చెప్పండి.
అంటే అలా రెండు చోట్ల అంటించుకోవచ్చా?
లేదు లేదు, బీరువా పైన ఒక్కటి సరిపోతుంది.
ఒకటే పైన ఒక్కటే సరిపోతుంది, కనిపించాలి.
పైన ఒకటి అంటే మనకి ఎప్పుడు కూడా వన్ ఫైవ్ నెంబర్ అని కనిపించాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఈ నెంబర్లు కనపడంగానే మనకి ఫస్ట్ రావాల్సిన థాట్ ఏంటి, మన అఫర్మేషన్. గుర్తుపెట్టుకోండి, law of attraction this is the most important. Just నేను చెప్పాను వన్ ఫైవ్ అంటించామంటే అయిపోదు. వన్ ఫైవ్ అంటించాము మన దాన్ని చూసినప్పుడు, బీరువా వైపు తిరిగి చూసినప్పుడల్లా మీ అఫర్మేషన్ ఏంటి, నా ఆదాయం పెరగాలి, నా ఖర్చులు తగ్గాలి, నా ఆదాయం పెరగాలి, నీ ఆదాయం పెరగని ఖర్చులు ఖర్చులు అలాగే ఉంచుకుపోని, నా ఆదాయం పెరగని, ఆదాయం పెరగని అంటే ఆదాయం పెరగాలంటే అఫర్మేషన్ నా ఆదాయం పెరిగింది, పది రెట్లు పెరిగింది అనే అఫర్మేషనే ఉండాలి.
ఆదాయం పెరగాలి. ఆదా
పెరగాలి అనుకోవద్దు ఎప్పుడు కూడా. అఫర్మేషన్ ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో ఉండాలి, జరిగిపోయినట్లుగా లేకపోతే జరుగుతూ ఉన్నట్లుగా, ప్రజెంట్ కంటిన్యూస్ కానీ పాస్ట్ టెన్స్లో కానీ ఉండాలన్నమాట.
జరి జరిగిపోయినట్టుగా ఉండు.
అంటే ఎస్ నా కారు వచ్చింది అని అనుకోవాలి, లేకపోతే నేను కారు డ్రైవ్ చేస్తున్నాను అనుకోవాలి, అంటే నేను కారు కొంటాను అనుకోకూడదు. అఫర్మేషన్ ఎప్పుడు కూడా present continuous or past tense, అంటే జరుగుతూ ఉన్నట్లుగా లేకపోతే జరిగిపోయినట్లుగా మాత్రమే ఊహించుకోవాలి.
ఓకే.
ఈ స్టిక్కర్ మీరు చూసినప్పుడల్లా ఫస్ట్ మీకు రావాల్సింది మీ అఫర్మేషన్.
ఆదాయం పెరిగింది.
ఎప్పుడైతే యా మీ మీ నా ఆదాయం మూడు రెట్లు పెరిగింది, పది రెట్లు పెరిగింది, మీరు ఎప్పుడైతే ఆ అఫర్మేషన్ అనుకుంటారో ఇది ఒక అద్భుతమైన సైన్స్. ఓకే, దీన్ని కొట్టి పడేయడానికి లేదు.
ఓకే.
ఓకే, దీనికి కావాలంటే మీరు ఎన్ని రీసెర్చ్ అయినా చేయండి. ఒక వంద మందిని మనం ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళు ఒక సంకల్పం కోసం వాళ్ళు గనక ధ్యానం చేస్తే ఆ సంకల్పం ఏ విధంగా జరుగుద్దో అదే విధంగా ఓకే ఆ మైండ్ పవర్ అనే ఫ్రీక్వెన్సీ ద్వారా ఆటోమేటిక్గా విశ్వం నుంచి మనకి ఒక కదలిక అనేది జరుగుతుంది అని ఈ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ మనకి క్లియర్గా వివరిస్తుంది.
చెప్పడం జరిగింది.
అది కూడా సైంటిఫిక్గా. ఓకే, అది ఎలా జరుగుద్ది, ఎందుకు జరుగుద్ది అనేది లాజిక్ ఎక్కడ ఉండదు, బట్ జరిగి తీరుద్ది అని మాత్రం చెప్తుంది సబ్జెక్ట్.
ఓకే.
దాంట్లో సైన్స్ ఫ్రీక్వెన్సీ అంటే ఈ వేవ్ లెంత్లో ఆలోచించే వాడికి ప్రపంచంలో ఈ ఆలోచన ఎక్కడో చోట రిఫ్లెక్షన్ వస్తుందని చెప్పి ఆ శాస్త్రం చాలా క్లియర్గా చెప్తుంది అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఎంత గట్టిగా ఆ సంకల్పం తీసుకుంటామో, ఎంత గట్టిగా రిపీటెడ్గా మనం దాన్ని అనుకుంటూ ఉంటాం అఫర్మేషన్ని, ఆటోమేటిక్గా విశ్వం నుంచి మనకి అన్ని కదలికలు వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.